ఇంటామ మీద ప్రేమతోటి బంగారం కొనిచ్చేటోళ్ళు, బంగ్లాలు కట్టించేటోళ్ళు, కార్లు కొనిచ్చేటోళ్ళు మస్తు మంది ఉన్నారు లోకం మీద. సినిమాలు చూపించేటోళ్ళు ఉన్నారు, షికార్లకు తిప్పేటోళ్ళు ఉన్నారు. అవన్నీ కామన్ అనుకున్నాడో ఏమో కానీ ఏకంగా ఇంటామెకు నిలువెత్తు విగ్రహాన్నే చేపించిండోళ్ళ గా Facebook owner Mark Zuckerberg sir. కావాలంటే చూడుర్రి.
ఆకుపచ్చ ఆస్మాన్ రంగుల పది అడుగుల శిల్పం మీద ఎండి లెక్క దగదగ మెరుస్తున్న కొంగుతోని కొట్టొచ్చినట్టు ఎంత ముద్దుగా చెక్కిచ్చిండో చూడు ఈ మార్క్ జుకెర్బర్గ్ అన్న. అందరిచ్చినట్టు ఇంటి ఆమెకు మామూలు గిఫ్టులు ఇస్తే అందులోకి ఇక్కేముంటది అనుకున్నట్టుండు. ఏకంగా ఇంత పెద్ద విగ్రహాన్ని చెక్కిచ్చి జిందగీ మొత్తం మర్చిపోలేని గిఫ్ట్ ఇచ్చిండు భార్య ప్రిసిలా చాన్కు. ఇక ఆమె కాఫీ తాక్కుంటా ఫోటోకు ఫోజిస్తే ఆ ఫోటోను తీసి సోషల్ మీడియాలో షేర్ చేసిండు జుకర్బర్గ్ అన్న. సమయం సందర్భం ఏంది అన్న ముచ్చటైతే తెలియదు కానీ అప్పట్లో ఇరవై ఒక్క ఏళ్ళ కిందట అంటే రెండు వేల మూడులో హార్వర్డ్ యూనివర్సిటీలో చదువుకునే రోజుల్లో ప్రేమించుకొని రెండు వేల పన్నెండులో లగ్గం చేసుకున్నారు వీళ్ళిద్దరు. వీళ్ళిద్దరికి ముగ్గురు ఆడపిల్లలు కూడా ఉన్నారు. అన్నది అమెరికా, వదినమ్మది చైనా. దేశాల నడుమ పచ్చగడ్డేస్తే బగ్గుమనేటంత పగున్నా వీళ్ళిద్దరి నడుమ అయితే ఎప్పటికీ ఏరు వడలేనంత ప్రేమ పుట్టి పెరిగి పెళ్ళై శిల్పాలు చెక్కించుకునే రేంజ్కు చేరింది ఇట్లా. ఇక ఈ శిల్పాన్ని చూసిన వాళ్ళంతా ప్రేమ అంటే నీదేరా అని మనోని మస్తు మెచ్చుకుంటున్నారు. ఇక చూపెట్టుకుంటా చూసినవా గా జుకెర్బర్గు ఏకంగా పెళ్ళానికి శిల్పమే ఎక్కించినట, నువ్వు ఉన్నావు ఎందుకు దండుగా అని ఎంతమంది ఆడోళ్ళు వాళ్ళ మొగలను మొట్టికాయలేసుడు మొదలు పెడతారో పో.